S R M news కి స్వాగతం. మంథని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఐలి ప్రసాద్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోలు శివ ఆధ్వర్యంలో మంగళవారం మంథని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఐలి ప్రసాద్, కొత్త శ్రీనివాస్, కుడుదుల వెంకన్న, బూడిద శంకర్ మాట్లాడుతూ, తెలంగాణ ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేని నాయకురాలు సోనియా గాంధీ అని, సుదీర్ఘకాలం తెలంగాణ ఉద్యమానికి న్యాయం చేయాలనే ఆకాంక్షతో ఆమె తీసుకున్న నిర్ణయం ఫలితాలను ఇప్పుడు రాష్ట్ర ప్రజలు అనుభవిస్తున్నారన్నారు. రాజకీయంగా ఎంత నష్టం జరిగినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఏకైక లక్ష్యంతో ఆమె తెలంగాణ ఏర్పాటుకు కట్టుబడి రాష్ట్రం ఇవ్వడంతో ఉద్యమకారుల కలలు నెరవేరాయన్నారు. అందుకే సోనియా గాంధీ ప్రస్తావన లేకుండా తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడలేమన్నారు. సోనియా గాంధీ మార్గదర్శకంలో ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లుగా ప్రజాపాలన అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతుందని, సోనియా గాంధీ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం పాలన సాగుతుంది అని అన్నారు. రాష్ట్రం ఇవ్వడమే కాకుండా ఇచ్చిన రాష్ట్రంలో ప్రజల బాగోగుల కోసం ఆమె ఇస్తున్న విలువలు, సలహాలు తెలంగాణ అభివృద్ధికి దోహదపడుతున్నాయన్నారు. రాష్ట్ర ఏర్పాటుపై స్వపక్షంలో విపక్షంలో కొంత వ్యతిరేకత ఏర్పడినా సోనియా గాంధీ వెనక్కి తగ్గకుండా వ్యూహాత్మకంగా చిక్కుముడులను విడదీస్తూ రాష్ట్ర ఏర్పాటును సుగమం చేశారని వారు తెలిపారు. ఇందులో భాగంగా శ్రీకృష్ణ కమిటీని ఏర్పాటు చేయడమే కాకుండా తెలంగాణపై సిడబ్ల్యూసీలో తీర్మానం చేయడంతో పాటు జీఓఎం ఏర్పాటు చేసి పార్లమెంట్లో ఆ బిల్లు ఆమోదించేలా వ్యూహాత్మకంగా అడుగులేసి తెలంగాణ ప్రజల కలలను సోనియా గాంధీ సాకారం చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల, పట్టణ యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పాల్గొన్నటువంటి మరి సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, మహిళా సోదరిమణులకు, మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి చాలా సంతోషం. ఈరోజు తెలంగాణ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు రైజింగ్లో ఉందంటే దానికి కారణం మరి ఆనాడు మన సోనియమ్మ గారు పార్లమెంట్లో మూడు వన్ ఓటుతోని తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించి ఈరోజు ప్రపంచమే తెలంగాణ వైపు చూసే విధంగా మరి ఈరోజు మన ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు మరి నిన్నటి నుంచే మరి తెలంగాణ రైజింగ్ సంబంధించి అక్కడ పెద్ద సమ్మిట్ మొదలైంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుంచి అనేక మంది డెలిగేషన్ మరి హైదరాబాద్కు రావడం, ఇక్కడ ఏర్పాట్లు, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలను చూసి వారు ఆశ్చర్యపోవడం మరి మనందరికీ చాలా గర్వకారణం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా మరి సోనియా గాంధీ గారు చిరకాలం అంటే ఈ యొక్క వ్యవస్థ ఉన్నన్ని రోజులు సమాజం తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించిన సోనియమ్మను ప్రతి ఒక్కరూ మరి రాబోయే తరాలు కూడా గుర్తుంచుకునే విధంగా మనం కార్యక్రమాలు చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మన ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో తూచా తప్పకుండా మరి మహిళా పథకాలు కానీ, మరి బతుకమ్మ చీరలు కానీ, అదేవిధంగా ఫ్రీ బస్ కానీ, మరి వారిని కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో.
ఈరోజు మన అందరి ఆరాధ్య దేవతగా మరియు వాళ్ళ కుటుంబం ప్రాణత్యాగం దేశానికే ప్రాణత్యాగం అర్పించిన సోనియా గాంధీ గారి జన్మ జన్మదినం శుభ జన జన్మదినం పురస్కరించుకొని మన మంతిని మండలం మరియు టౌన్ ఆధ్వర్యం లోపల మంతిని నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం సాక్షిగా ఈరోజు ఆ తల్లికి జన్మదిన శుభాకాంక్షలు మా కాంగ్రెస్ పార్టీ మిత్రులందరి తరపున ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే మన ప్రియతమ నాయకులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వంలో ముందుకు పోతుందని సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు సోనియా గాంధీ మన తెలంగాణ లోపల అనేక ధర్నాలు తెలంగాణ కోసం బిడ్డలు బలిదానాలు సమ చేసే సందర్భం లోపల సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి, ముఖ్యంగా ఆ రోజు అధికార పార్టీలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి ఈ రోజు తెలంగాణ ఆమె నా బిడ్డలు బలిదానాలు వృధా కాకూడదని చెప్పేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున సోనియా గాంధీ మన తెలంగాణ ఏర్పడ ఏర్పడడం జరిగింది. దీనిని బీఆర్ఎస్ ప్రభుత్వం మేము తెలంగాణ తెచ్చినామనే సాంకేతికంతో రెండు సంవత్సరాలు పరిపాలించి తెలంగాణను అభివృద్ధి పథంలో తీసుకుపోకుండా అనేక కష్ట నష్టాలు నేర్చుకొని ఒకే కుటుంబం పాలనాన్ని తెలంగాణ నిరూపించిన కేసీఆర్ ప్రభుత్వం దాన్ని దాని నుండి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన ఫలితం ఈ రోజు మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రతి సామాన్యకు బీసీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డలందరికీ అధికారం సంధించే దిశగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అడుగులేస్తుందని ఈ రోజు సోనియా గాంధీ సందర్భంగా జన్మదిన సందర్భంగా తెలియజేస్తూ, సోనియా గాంధీ నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.